ఆల్. ఈరోజు మా ఇంట్లో ఏంటి స్పెషల్ అంటే బాలింతకి పురిటి స్నానం అనమాట. మా చెల్లి రీసెంట్గా డెలివరీ అయింది కదా, సో మేము బాలింత నీళ్ళు పోస్తున్నాం అనమాట. మా అమ్మ ముందుగా ఇక్కడ పూజ చేస్తుంది దేవుడికి. పసుపు అండ్ శనగపిండిని ఆమెకి రాస్తారు కదా, సో అది ముందుగా దేవుడి దగ్గర పెట్టి పూజించి తర్వాత ఆమెకి రాయాలన్నమాట. పసుపు ఉత్తదే పూయకండి, ఎందుకంటే వాళ్ళ బాడీ అనేది ఇప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి మంట అనేది అవుతుంది. సో దాంట్లోకి శనగపిండి కొంచెం వేసుకుంటే వాళ్ళ ఒళ్ళు మంట అనేది రాకుండా అదేవిధంగా కొంచెం బ్రైట్నెస్ అనేది వస్తుంది అనమాట. ఇంకా బాలింత నీళ్ళు కూడా పెట్టేసింది. దాంట్లోకి వాగుటాకు, వేపాకు, నేరేడాకు, సర్వశుద్ధి ఆకు అన్నీ వేస్తారు. ఎందుకు ఇవన్నీ వేస్తారంటే వాళ్ళు చాలా డేస్ తర్వాత నీళ్ళు అనేది పోస్తారు కదా, సో బ్యాక్టీరియాస్ అవన్నీ చనిపోయి ఇంకా వాళ్ళ బాడీ అనేది రీఫ్రెష్ అవుతుంది అనమాట. ఆ ఆకులు అన్నీ పోసుకోవడం వల్ల వాళ్ళకి హెల్త్ కూడా చాలా మంచిగా ఉంటుంది. మా అత్త వెల్లుల్లి అండ్ సమురు రెండు వేడి చేసి చెవులకి పోస్తుంది అనమాట స్నానం చేసే ముందర. ఇంకా పసుపు దేవుడికి పూజించి ఇంకా ఆమెకైతే పూసేస్తున్నారు. సో ఇలా స్మూత్గానే అప్లై చేయాలి, మళ్ళీ ఓని రుద్దేయకూడదు, ఎందుకంటే వాళ్ళ స్కిన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇప్పుడు. సో ఇంకా బాడీ అంతా ఈ పసుపు అనేది అప్లై చేస్తారు. మనకు తెలుసు కదా పసుపు అనేది యాంటీబయోటిక్ అని. ఇప్పటికి వీళ్ళకి స్నానం చేపించి లెవెన్ డేస్ అయిందనమాట. సో ఆ లెవెన్ డేస్లో పాపం వాళ్ళకి ఎన్ని బ్యాక్టీరియాస్ ఉంటాయో కదా ఒళ్ళు మీద. సో ముందు వేపాకు అండ్ పసుపు మనకు తెలిసి చాలా మంచిది కాబట్టి ఇవే ఎక్కువగా వాడతారు ముందు కాలం నుంచి కూడా. మనం పాత పద్ధతులు అది ఇది అని పక్కన పెట్టకుండా మనం కూడా ఇలాంటివి పాటిస్తే మంచిది అని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా మా చెల్లెలకి ముత్తైదులు ముగ్గురు వచ్చి పసుపు అయితే పెట్టేశారు. మా ఇంట్లో ఫస్ట్ మేనత్తనే నలుగు పెట్టాలి కాబట్టి మా అత్త ఫస్ట్ నలుగు పెట్టింది. ఆమెకి కొంచెం ఆచారం కూడా చాలా మంచిగా తెలుసు. సో ఆమె చేతనే మేము మా మమ్మీ అన్నీ చేయించింది. ఇంకా అందరూ ఇలా నలుగు పెట్టేశాక బాలింతలకి వేడిగా ఉండే నీళ్ళు పోయకూడదండి, ఎందుకంటే వాళ్ళ స్కిన్ ఇప్పుడు చాలా బేబీ స్కిన్ ఎలాగో వీళ్ళ స్కిన్ కూడా అలాగే సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే పోయాలన్నమాట. ఇప్పుడు మా చెల్లికి స్నానానికి అయితే తీసుకొని వెళ్ళిపోయి ఇంకా చేపిచ్చేశారు. ఇది వామ్ వామ్ అందరికీ తెలుసు ఆల్మోస్ట్. సో ఇదంతా బాడీ అంతా అప్లై చేయాలంట. వాటి వల్ల ముందరికి మనకి ఏ ఇబ్బంది రాదు, హెడేక్ కానీ ఇంకా పెయిన్స్ కానీ ఏమీ రాదు అంట. సో మా అత్త వాళ్ళంతా తేమ ఉండకూడదని అమ్మాయికి జడైతే తుడిచేస్తున్నారు. ఇంకా వామ్ అయితే అంత గోళ్ళు దగ్గర వేళ్ళ దగ్గర అంతా అప్లై చేస్తున్నారు.
మా అత్త ఇక్కడ చెప్తుందనమాట, మేము ముందు చీకాయ వాడేవాళ్ళము తలకి, మాకు చాలా బాగుండేది, ఇప్పుడు అంతా షాంపూలు వచ్చేసి హెయిర్ అంతా పోతుంది అని, మా ఇంకా ఇప్పుడు వాళ్ళు మాట కూడా వినరు అని ఏదో అంటుంది. ఇంకా చిన్న పాపకు కూడా స్నానం చేపించేశారు. ఇంకా చాటలోకి సద్దలు, రాగులు, బియ్యము వేసి అందులో ఒక క్లాత్ వేసేసి ఇంకా తాంబూలం పెట్టి పసుపు కుంకుమ పెట్టి గుండ్రాయి అండ్ చంగటి కట్టి రెండు పెట్టాలన్నమాట అక్కడ అమ్మాయి దగ్గర. ఇంకా అక్కడ అత్త, ఇక్కడ కూడా అత్తే పూజించాలి, మా పిన్ని వచ్చి ఇక్కడ పూజిస్తున్నారనమాట ఆ చాటకి. ఇంకా ఇక్కడ ఏంటంటే ప్రాసెస్, మా పిన్ని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళిపోతుందంట చిట్టి పాపని. సో మా అమ్మ వచ్చి, అమ్మమ్మ అనమాట, లేదమ్మా మా పాప మాకే కావాలి అని ఇట్లా కట్టి తీసుకొని కొడుతుందనమాట. సో అదొక ఆచారం లాగా వాళ్ళు ఆ ప్రాసెస్ చేసేసారు. ఇంకా మేము భోజనాలు అన్నీ ప్రిపేర్ అయితే చేసేసాము. మా అమ్మ పాపం మార్నింగ్ త్రీకే లేచి ఎన్ని పనులు చేసి, ఇలాంటప్పుడు చాలా అంటే చాలా అలసట అనేది వచ్చేస్తుంది. సో ఇంకా ఈ ఫంక్షన్ అంతా అయిపోయాక ఇంకా వంటలు అమ్మే వండేసింది. ఇంకా ఎక్కువ ఎవరికి రిలేటివ్స్కి ఏం చెప్పలేదు కాబట్టి ఇంకా కొంచెం కొంచెమే చేసుకున్నది మా అమ్మ. పప్పు అండ్ శనగల చారు, రైస్, రసము అండ్ చిత్రాన్నము, అప్పలము, ఇంకా మిక్చర్ అంతా ఉన్నాయిలేండి సైడ్ డిషెస్.
రైస్.
సో పాయసం మెయిన్ ఇదే కదా, పాయసం కూడా చేసాము. ఇంకా నైట్ వచ్చేసరికి మేము ఉయ్యాల కట్టామన్నమాట. కట్టాలంటే కంపల్సరీ శారీ అనేది కట్టనే కట్టాలంట. సో ఏదో ఒక చీర అలా చుట్టేసి ఇంకా దాని మీద ఫ్లవర్స్ అండ్ బెలూన్స్ వేసి అలా డెకరేట్ చేసేసాను. బాగానే వచ్చింది. పూలు వేస్తే ఏదైనా బాగానే ఉంటుంది కదా, సో పర్లేదు, అందరూ బాగానే ఉంది అని చెప్పారు. ఈ పిల్లలు ఉన్నారే అస్సలు సైలెంట్ కామ్గానే కూర్చోరు కదా, నాకైతే ఈ కోపం వస్తుందన్నమాట. ఈ నేను ఏదో కష్టపడి నా పాటికి నేను డెకరేట్ చేసుకుంటున్నాను, ఎవ్వరు లేరు నేను ఒక్కతే చేసుకుంటాను అనేసి సైలెంట్గా కూర్చొని చేసుకుంటుంటే మధ్యలో ఆ బెలూన్ కట్టు ఈ బెలూన్ కట్టు అని నాకు ఇక్కడ సలహాలు ఇస్తూ కూర్చుంది అనమాట. సో ఫైనల్గా ఇలా అయితే వచ్చింది ఉయ్యాలది. ఇంకా మా పిట్టి పాపను కూడా మా చెల్లెలు రెడీ చేసేసింది అనమాట. మేనత్తలే తొట్టెలో వేయాలి కాబట్టి ఇంకా మేనత్తది మా అన్నయ్య వైఫే ఉందన్నమాట. సో ఈ మా పిట్టి పాపనైతే ఉయ్యాల్లో వేసేసారు. ఉయ్యాల్లో వేస్తే సరిపోతుందా, ఆ పాటలు కూడా పాడాలి కదా. సో మేమందరూ ఇంకా కొంచెం దగ్గర రిలేటివ్స్ని అందరినీ పిలిచేసి పాటలు అయితే కొంచెం సేపు తర్వాత స్టార్ట్ చేసాము. ఇంకా మేనమామ తొట్లికి టెంకాయ కొట్టాలి కాబట్టి మా అన్నయ్య వచ్చి టెంకాయ కొడుతున్నాడు అనమాట. ఏదో పెద్ద ఫస్ట్ టైం టెంకాయ కొడుతున్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు ఇక్కడ మా అన్నయ్య. ఇంకా అంతే, మేమైతే ఇక్కడ సాంగ్స్ అయితే స్టార్ట్ చేసేసాం. ఫస్ట్ మా అమ్మ.
ఏడవకురా అన్న ఏడవకురా లవన్న ఏడవకురా, ఏడిస్తే నీ కనుల నీలాలు గమ్మనురా, ఏడిస్తే నీ కనుల నీలాలు గమ్మనురా. జో జో లాలి ఆలాలి జో లాలి.
వల్లంగి పిట్ట మెల్లంగా రమ్మంట, మా మంచి పాట సింహాద్రి పాట మనసారా వినమంట. తను తీయని పాటే అమ్మ పాడే లాలి, తనతోనే ఉంటే అది దీపావళి. మా ఇద్దరి స్నేహం వర్ధిల్లాలని దీవెనలివ్వాలి. వల్లంగి పిట్ట వల్లంగి పిట్ట మెల్లంగా రమ్మంట, మా ఈ కళ్ళైనా సరిపోవురా, అన్ని కళ్ళు చూస్తుండగా నీకు దిష్టెంత తగిలేనురా.
వానికి మనోహర్కు.
మగాడు తగలచ్చి.
అందుకే అమ్మ ఒడిలోని.
మా చిన్నగాడు భజన చేస్తున్నాడు అనమాట. వీడు ఏదో పెద్ద అంత హడావిడిగా కనిపిస్తుంటే వీడికి చాలా హ్యాపీ అయిపోతుంది ఇక్కడ. ఇంకా మేము భోజనాలు అయితే స్టార్ట్ చేసేసాము. అప్పటికే నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఆకలి అయితే వేస్తుంది కదా, ఇంకా మాటలు చెప్పుకుంటూ అలా తినేస్తున్నాము. పిల్లలు ఎలాగో మామూలు టైంలో సరిగ్గా తినరు. సో ఈ ఫంక్షన్స్ అప్పుడు ఇంకా ఎక్కువ ఐటమ్స్ చూసి ఇంకా బాగా తింటారు అనేసి మా అమ్మ వాళ్ళకి ముందుగానే పెట్టించేసింది. ఇంకా ఫైనల్గా మా అమ్మ మా చిన్ను అయితే ఇంకా అరిటాకు పిక్కేసుకొని మరీ తింటున్నారు అనమాట. అరిటాకులోనే తినాలి వాళ్ళు అనేసి. సో ఫైనల్గా ఇంక ఇదంతా అయిపోయాక మా అమ్మ మా నాన్న మా పిల్లలతో, అంటే నలుగురు, మా చెల్లెలకి ఇద్దరు నాకు ఇద్దరు కదా, సో వాళ్ళ పిల్లలందరితోనూ ఫొటోస్ దిగారనమాట. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంతే ఈ వీడియో. మీకు మా వీడియో నచ్చినట్టయితే please to like, share and subscribe. Thank you for watching. Bye. Like చేయండి.